Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనము చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా రుచిగా జల్లల పులుసుని తయారు చేసుకుందాము. వీటిని శుభ్రం చేసుకోవటమేనండి పని. ఈ జల్లలు నీచు వాసన రాకుండా మనము ఎలా చేసుకోవాలో ఇప్పుడు ముందుగా చూపెడతాను. వీటిల్ని బాగా ఒక శుభ్రంగా ఒక నాలుగైదు సార్లు బాగా వాటర్ పోసి శుభ్రంగా తోమేసి పక్కన పెట్టుకోవాలి. నీసు వాసన లేకుండా మీకు ఒక మంచి చిట్కా చూపిస్తానండి. ఈ జల్లలు భలే టేస్ట్గా ఉంటాయండి. ముళ్ళు కూడా అంత ఉండదు, ఒకటే వెన్ను వెన్ను పూస ఉంటుంది. ఇది సన్న ముళ్ళు మాత్రమే ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎవరైనా బాగా సింపుల్గా తినొచ్చండి. వీటిల్ని ఇలా శుభ్రం చేసుకొని ఈ చేపలు వాసన రాకుండా ఇలా ఒక మంచి నిమ్మకాయను ఇలా పిండేసుకోండి. ఇందులో కొంచెం ఉప్పుని, అలాగే ఒక రెండు స్పూన్లు ఆయిలు, చూడండి గోధుమ పిండి, ఈ గోధుమ పిండిని కూడా ఒక రెండు స్పూన్లు తీసుకోండి. ఇప్పుడు ఈ గోధుమ పిండి, ఉప్పు, ఆయిలు బాగా ఇలా ఒక పది నిమిషాలు బాగా ఇలా కలిపేసుకోండి. చేప ప్రతి ఒక్క ముక్కకి మనకి బాగా కలిసేలా కలుపుకుందాము. నీచు వాసన అస్సలు ఉండదండి. తింటుంటే చేప అంత కమ్మగా అనిపిస్తుంది. ఇలా మీరు ట్రై చేయండి చేపల్ని శుభ్రం చేసేటప్పుడు. ఈ జల్లల పులుసుకి కావాల్సిన ఇప్పుడు నేను కేజీ జల్లలు తీసుకున్నానండి. ఇలా ఈ మోతాదులో, అంటే ఈ మోతాదు అంటే ఒక వంద గ్రాములు చింతపండు తీసుకోండి, ఒక ఆనియన్ తీసుకోండి, రెండు టమోటాలు, నాలుగు పచ్చిమిర్చి, ఒక టమోటా, ఒక మామిడికాయ, కరివేపాకు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోతాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని చేపల దబరని మందపాటిది పెట్టుకోండి. చేపల కూరకి ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ బాగా వేడెక్కింది. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతుల్ని తీసుకోండి. చూడండి, ఆవాలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఆనియన్ తీసుకోవాలి. ఆనియన్ని బాగా వేగనివ్వాలి. ఆనియన్ ఇలా బాగా వేగాక ఒక నాలుగు పచ్చిమిర్చిని తీసుకోండి. అలాగే టమోటాలని తీసుకోవాలి. కొద్దిగా కరివేపాకు. అలాగే ఈ చిన్న చేపలకి కొంచెం ఇంగువ తీసుకోండి. చేపలు కూర చాలా టేస్ట్గా ఉంటుంది.
చూడండి, మనకి బాగా ఇవన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూను పసుపు తీసుకోండి. అలాగే చేపల కూరకి సాల్ట్ని అయితే వాడద్దు, ఇలా కల్లుప్పుని వాడుకోండి. మీరు కారము ఎక్కువ తినేటట్టయితే చేపల కూరకి మీరు ఎంత కారాన్ని వాడుకుంటారో అంత కారాన్ని వాడుకోండి. నేనైతే మూడు స్పూన్లు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒకటి, రెండు, మూడు. ఈ కారం యాడ్ చేసిన తర్వాత ఈ కారం కారం వాసన లేకుండా ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న చింతపండు పులుసుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుసుని యాడ్ చేసుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ను కూడా యాడ్ చేసుకోండి. పులుసు బాగా మరిగిన తర్వాత చేపల్ని క్లీన్ చేసుకొని వేసుకుందాము. చూడండి, చేపల పులుసు ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ చేపల కూరని చేసేటప్పటికి ఇరవై నిమిషాల టైం పట్టింది. ఈ ఇరవై నిమిషాల లోపు ఈ చేపల్ని మనము బాగా నీచు వాసన లేక ఒక చిట్కాని పాటించి మనము ఇలా చేసుకున్నాం కాబట్టి వీటిని శుభ్రంగా ఒక రెండు సార్లు కడిగి వేసుకుందామండి. ఇందులో నిమ్మకాయ, ఉప్పు, ఆయిలు, గోధుమ పిండిని యాడ్ చేసి మనం నానబెట్టుకున్నాం కాబట్టి ఇందులో ముక్కు పెట్టి వాసన చూసినా కూడా ఇందులో స్మెల్ రాదండి. మీరు తింటున్నా కూడా అంత కమ్మదనం ఉంటుంది. మీరు ఇలా ట్రై చేసి చూడండి, మీకు చేపల కూర అయితే అస్సలు వాసన రాదు. ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకుందాము. చూడండి, గోధుమ పిండి ఇవన్నీ ఎంత నీట్గా కడిగేసినా కూడా చేప చూడండి ఎంత ఫ్రెష్గా మంచి కలర్ వస్తుందో. చూడండి, ఇలా పులుసు బాగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు వీటిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ పులుసులో ఈ చేపల్ని యాడ్ చేసుకున్నట్టయితే చేపలో చేప ముక్క అస్సలు విరగదు, చాలా గట్టిగా ఉంటుంది. ఈ చేపల కూర కమ్మదనం రావాలంటే మనము ఇందులో ఇంకొక చిన్న చిట్కాని పాటిస్తాము. ధనియాలు, జీలకర్ర, మెంతుల్ని వేయించి పొడి చల్లుకున్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది, మరింత రుచి పెరుగుతుంది కూడా. చూడండి, నేను చూపించిన ప్రాసెస్లో అయితే చేప అస్సలు ఎక్కడ ప్రతి ముక్కని టచ్ చేసి చూడండి, చేప అయితే అస్సలు ఎరగదండి. ఇప్పుడు ఫైనల్గా మామిడికాయని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు వేయించి పెట్టుకున్న పొడిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి.
చూడండి, మనము మిక్సీ పట్టుకున్నాం కదండి. ధనియాలు, మెంతులు, జీలకర్రను కూడా ఇందులో యాడ్ చేసుకోండి. చేపల పులుసు అయితే గుమగుమలాడిపోతుందండి. రెండు కంచాలు అన్నాన్ని అవలేలగా తినేస్తారండి. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇలా ట్రై చేయండి మీరు కూడా. కూర అయితే చాలాగా చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. చూడండి, జల్లలు పులుసు అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుస్తామండి. ఓకేనండి, బాయ్ బాయ్. కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి, అంతేనండి.